Andhra Ooty Newsకి స్వాగతం.
మారుమూల ప్రాంతాల్లో విద్యాబోధన చేస్తున్న ఎన్ఆర్టీసీ వాలంటీర్స్ను కొనసాగించి సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని ఎన్ఆర్టీసీ వాలంటీర్స్ డిమాండ్ చేశారు. అల్లూరు జిల్లా పరిధిలో 11 మండలాల్లో మారుమూల ప్రాంతాల్లో ప్రభుత్వ పాఠశాలలు లేని గ్రామాలలో సుమారుగా 40 ఎన్ఆర్టీసీ పాఠశాలలు విద్యాశాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. 40 మంది ఎన్ఆర్టీసీ వాలంటీర్స్ను నియమించి 10,000 రూపాయల వేతనం ఇస్తున్నారు. సదరు వాలంటీర్స్ను సెప్టెంబర్ నెల నుంచి ఫిబ్రవరి మాసం వరకు మాత్రమే పాఠశాలలో విద్యార్థులకు విద్యాబోధనలు బోధించుటకు విద్యాశాఖ ఆదేశాలిచ్చిందని, ఎన్ఆర్టీసీ పాఠశాలల ద్వారా విద్యార్థులకు మెరుగైన విద్య అందిస్తున్నామని, ఫిబ్రవరితో పాఠశాలలు మూసివేస్తే విద్యకు దూరమయ్యి డ్రాప్అవుట్స్గా ఉండిపోయే అవకాశం ఉందని, మార్చ్, ఏప్రిల్ 2 నెలలు పాఠశాలలు కొనసాగించే విధంగా చర్యలు తీసుకోవాలని కోరారు. అదేవిధంగా సమాన పనికి సమాన వేతనం చెల్లించాలని, 40 ఎన్ఆర్టీసీ పాఠశాలను ట్రైబల్స్ వెల్ఫేర్ పాఠశాలలుగా మార్చివేసి సిఆర్టీలుగా అప్గ్రేడ్ చేయాలని కోరారు. వాలంటీర్ సమస్యను పరిష్కారం చేయాలని కోరుతూ అల్లూరి జిల్లా JC ITDA incharge PO doctor MJ Abhishek గౌడ్ను కలిసి వినతిని అందజేశారు. ఈ కార్యక్రమంలో వాలంటీర్స్ వరలక్ష్మి, లక్ష్మి, భారతి, రత్నకుమారి, వినీత్, శిరీష, సందీప్, విజయ్ కుమార్, సందీప్, శ్రీరామ్ తదితరులు పాల్గొన్నారు.
నమస్తే సార్. మాకు ఏంటంటే అండి, ఎన్ఆర్ఎస్టీసీ నుంచి విద్యా వాలంటీర్లు అనమాట అండి. అయితే స్కూళ్ళు లేని చోటల్లా మాకు కలెక్టర్ గారు వేస్తారండి. 2023 సంవత్సరం నుంచి మేమైతే చేస్తున్నాము. అప్పర్ పార్ట్ సార్ చాలా దూరము, 200 కిలోమీటర్లు కూడా వస్తుంది upper part, up and down వెళ్ళటానికి రావడానికి కూడా. అయితే జీతం అయితే మరి చాలా తక్కువ ఇస్తున్నారండి. వెళ్ళటానికే మాకు ట్రావెలింగ్ చాలట్లేదు. అయితే మేము సమాన పనికి సమాన వేతనం కావాలనేసి మేమైతే అడుగుతున్నామండి. రెగ్యులర్ టీచర్స్కి ఏ విధంగా అయితే 70,000 80,000 ఇస్తున్నారో అందులో సగం జీతం ఇస్తే సంవత్సరం పొడవునా కష్టపడి పనిచేస్తామనేసి నేనైతే మాట్లాడుతున్నానండి. ఇంకో విషయం ఏంటంటే మాకు సెప్టెంబర్కి ఇచ్చేసారు ఆర్డరు, మళ్ళీ ఫిబ్రవరికి క్లోజ్ చేసేస్తున్నారు. అలా అయితే పిల్లలు చాలా ఇబ్బంది అయిపోతుందండి. జూను, జూలై, ఆగస్టు కూడా మరి సఫర్ అయిపోతున్నారు స్టడీ. అయితే అలా కాకుండా జూన్ నెల నుండి కూడా మరి ఏప్రిల్ వరకు కూడా కంటిన్యూగా జరగాలనేసి మేమైతే అనుకుంటున్నామండి. మరి ఆ విధంగా ప్రభుత్వం వారు ఏమైనా మాకు అవకాశం కల్పించాలని అనుకుంటున్నాము. నెక్స్ట్ వచ్చి మొత్తము ఎన్ఆర్ఎస్టీసీ నుంచి తీసివేసి మాకు అందరికీ ట్రైబల్ వెల్ఫేర్లో కానీ కలిపి కంటిన్యూగా రెగ్యులర్ స్కూలు జరగడానికి అవకాశం ఇస్తే చాలా బాగుంటుందని అనుకుంటున్నాము. మాది గొందికోట స్కూల్ సారు, కొయ్యూరు మండలము గొందికోట స్కూలు. నేను అక్కడ మా స్ట్రెంత్ అయితే అండి 78 మంది పిల్లలండి. ఒక్కదాన్నే టీచర్ని అక్కడ. అది కూడా మాకు జీతాలు కూడా సరిగా ఉండవండి. నేనైతే 2023 నుంచి చేస్తున్నాను.
ఇప్పటి వరకు కూడా జీతం లేదు సార్. మొన్న అయితే 3 నెలలు వేశారు మాకు ఎన్ఆర్ఎస్టీసీ నుంచి. ఇంతకుముందు అయితే కలెక్టర్ గారు ఇస్తామని చెప్పారు. ఇప్పటి వరకు కూడా దానికి అడ్రస్ అనేది లేదు. మరి రోజుకి 1000 రూపాయలు నుంచి 600 వరకు కూడా నాకు అవుతుంది. ఒక్కోసారి బళ్ళు ఎక్కి వెళ్తే 600 అవుతుందండి, ఒక్కోసారి అయితే 1000 రూపాయలు కూడా అవుతుంది. మరి ఆ విధంగా చూసుకుంటే 10,000 వేతనం ఏ మూలకు సరిపోతుంది? ఒక నెలకి కావాలనుకుంటే నాకు 15-16 వేలు కూడా అయిపోతుంది. మరి ట్రావెలింగ్ అలాగ అయిపోతుంది. కనుక మరి ప్రభుత్వం వారు ఏంటంటే ఈ యొక్క పనికి ఆ రెగ్యులర్ టీచర్స్ ఏ విధంగా పనిచేస్తున్నారు, మేము కూడా అదే విధంగా చేస్తున్నాము. మార్నింగ్ 8కి వెళ్తున్నాం సార్, మళ్ళీ నైట్ వచ్చేటప్పటికి 9, 10 కూడా అయిపోతుంది మాకైతే. అలాంటిది మరి వాళ్ళైతే లోకల్ ఎక్కడ మెయిన్ రోడ్లు దగ్గర చేస్తున్నారు, మేమైతే అప్పర్ పార్ట్లో చేస్తున్నాం. కనుక ప్రభుత్వం వారు మమ్మల్ని అందరినీ జ్ఞాపకం చేసుకొని మాకు ఈ యొక్క అవకాశం కల్పించాలనేసి ఈ చిన్న మనవి చేసుకుంటున్నాను sir. Thank you all sir.